నిన్న మేము మాకు తెలిసిన వాళ్ళ డ్రాగన్ ఫ్రూట్ తోటకి వెళ్ళినాం. అక్కడ బీర తోట ఉన్నది, సొరకాయ తోట అయితే ఉన్నది. ఒకసారి నేనైతే చాలా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చిన, చూద్దాం చూడండి. చెప్పమ్మా.
తోటలో కాయ కదా బాగా టేస్ట్ ఉంటాయని తీసుకున్నాం. ఇదిగో.
చెప్పు.
ఇది పచ్చిగానే ఉండే నిన్న, కానీ ఇవాటి వరకే రెడ్ రాని వచ్చింది. ఇంకా రేపటి వరకు ఇంకా చాలా బాగుంటుంది.
తోటకాయ కదా,
తోటకాయ రెడ్ రాని వచ్చింది. ఇంకా రేపటి వరకు చాలా చాలా పండుతుంది.
చాలా స్వీట్
చాలా స్వీట్ బాగున్నది. తోటలో కూడా తిన్నా నేను.
బీరకాయలు కూడా ఎంత పెద్దగా అంటే, లేదమ్మ బీరకాయలు?
బీర తోట.
బీరకాయలు కూడా చూపిస్తా నేను.
సొరకాయ ఉన్నది. ఆ చుట్టాలు ఉన్నాయి అని మేము, ఆ చుట్టాలు ఉన్నాయి కదా రాళ్ళంటే నిన్న సండే అని పోయి ఇవన్నీ తీసుకొని వచ్చినాం. కూడా చాలా తీసుకొచ్చినాం. ఇగో చూడండి.
ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇంకా చాలా చాలా పెద్దగా ఉన్నాయి ఆడ.
డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చూస్తా అంటేనే, కానీ కాకపోతే పచ్చిగా ఉన్నవి. ఈ పండగ పెట్టడం అనేది మాత్రం నేను ఇదే మొదటిసారి. మనం మామిడి పళ్ళు, సీతాఫలాలను మాత్రం
అంటే చెట్టు మీదనే పండు కావచ్చు కానీ ఉడతలు ఉన్నాయని తొందర తొందరగా తెంపుతారు వాళ్ళు, చెప్పిళ్ళు వాళ్ళు.
ఉడతలు ఉడతలు ఉన్నాయని చాలా అంటే టేస్టీగా ఉన్నాయి. మేమైతే అట్లా రెండు మూడు తినేసినాము. చాలా అంటే చాలా బాగున్నాయి.
తిన్నవాడు.
ఇవైతే 500, మామూలుగా మనకు బయట అయితే 200కి ఇస్తున్నారు కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్? కట్ చేద్దామా అమ్మ? ఒకటి కట్ చేసి చూపెడదామా?
చాకుదే.
బీరకాయలు కూడా చూసిండ్రా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో? అసలు ఈ రోజు అయితే నేను 2 నుంచి 3 కేజీల వరకు తీసుకొచ్చిన. ఈరోజు కర్రీ అయితే చేసేసిన. కట్ చేస్తాను.
చాకు
ఉండు, టేస్టీగా ఉంది. మేమైతే ఇంకా అక్కడే తినేసినాం, మస్తు అనిపించింది. చూడండి ఎంత బాగుందో. ఇదంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే, తినవా అమ్మా? ఒకటి తినమ్మా, తిని చూడు. కొంచెం ఇంకా కొంచెం పండాలి, ఎందుకంటే ఇట్లా బంక్ అనేది వస్తుంది చూడు. రేపటి వరకు అయితే మంచిగా పండుతుందని చెప్పిండు అన్నయ్య.
రేపటి వరకు చాలా రేపటి వరకు పండుతుంది.
నాకైతే మస్తు నచ్చింది. పింక్ కలర్ మాకు తక్కువగా దొరుకుతున్నాయి. చాలా బాగుంది. ఓకే, సూపర్.